కార్తీక పౌర్ణమి సందర్భంగా గోదావరి తీరంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలోని పౌర్ణమి తిథి కావడంతో దక్షిణ కాశీగా బాసిల్లే గోదావరి తీరంలో శివాలయాలకు శైవక్షేత్రాలైన ద్రాక్షారామం, సామర్లకోట, పిఠాపురం, పాదగయ, కోనసీమలో పలు పుణ్యక్షేత్రాలన్నీ కూడా భక్తజనంతో పోటెత్తాయి. రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి పుణ్య స్నానాల కోసం జల్లు స్నానాలు ఏర్పాట్లు చేశారు. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమిగా పిలువబడే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి దీపావళి పండుగ వెళ్లిన 15వ రోజు వస్తుంది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించి నదిలో కార్తీక దీపాలు వెలిగిస్తారు. అనంతరం సమీపంలో ఉన్న ఆలయాలకు వెళ్లి దర్శనాలు, అభిషేకాలు, అర్చనలు చేస్తారు. ఈ నెల అంతా కార్తీక మహాపురాణాన్ని పారాయణం చేస్తారు. దేవాలయాల్లో కార్తీక పురాణం శ్రవణం ఏర్పాట్లు చేస్తే ఎంతో పుణ్యమని విశ్వాసం. వెయ్యిళ్ల రాక్షసుల పాలన అంతరించిన సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే కార్తీక పౌర్ణమి రోజు గోదావరి స్నానం, నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేయడం భక్తులకు ఆనవాయితీగా తరతరాల నుండి వస్తుంది. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకరుని సంహరించిన రోజునే కార్తీక పౌర్ణమిగా పిలుస్తారని పురాణాలు విశ్లేషిస్తున్నాయి. గోదావరి తీరంలో కార్తీక వైభవాన్ని మనం కూడా ఓసారి వీక్షిద్దాం.
మాణిక్యాలరావు. మీ పేరే? ఆయన పేరు? అసలు మహేష్ కుమార్ నామ కుటుంబానాం క్షేమ స్థైర్య అభయ ఆయురారోగ్య
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. హర హర మహాదేవ.